ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, జిల్లా అధ్యక్షులు నాగరాజు గారు, అదేవిధంగా అనేక మంది నాయకులంతా విచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఎన్టీఆర్ అనే ఒక రెండు అక్షరాల పేరు తెలుసు భారతదేశంలోనే. ఆ పేరు వింటేనే మనందరూ కూడా ఒక తెలుగు జాతి పౌరుషాన్ని, తెలుగు జాతి యొక్క ఆత్మ గౌరవాన్ని గుర్తు చేసుకునేటువంటి ఒక వ్యక్తిగా మనం ఎప్పుడు కూడా గుర్తిస్తున్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాల వారి కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చి, అదేవిధంగా మహిళల కోసం మహిళా ఆస్తి హక్కు తీసుకొచ్చి, పేదలకు పక్కా గృహాలు నిర్మాణం చేస్తే, అదేవిధంగా రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చి అనేక సంస్కరణలు చేపట్టి ఈరోజు పేదవారి ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీని ఈరోజు అందలం ఎక్కించే దాంట్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. వారు పార్టీ స్థాపించిన తర్వాత అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నా సరే ఎప్పటికీ కూడా చిరస్థాయిగా పేదల గుండెలు నిలిచిపోయిన పార్టీగా, ఒక నాయకుడిగా చరిత్రలో నిలబడిపోయేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేకపోయినా వారు చూపించిన మార్గాన్ని ఆచరిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు పార్టీని ఇంకా అన్ని రకాల ముందుకు తీసుకెళ్తూ ఈరోజు భారతదేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా, ఉత్తమ రాష్ట్రంగా మొదటి స్థానంలో నిలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనమంతా కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా నందమూరి తారక రామారావు పేరు వినిపిస్తూనే ఉంటుంది. వారు చూపించిన మార్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ప్రతి ఒక్కరు కూడా మా యొక్క బాధ్యతగా ఈరోజు పేద ప్రజల పక్షాన మేము ఉంటూ సంస్కరణ అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా పూర్తి తీసుకునేటువంటి ప్రయత్నాలు మేము చేస్తాం. తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ యొక్క వైభవాన్ని కొనసాగించే దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు నిజంగా చెప్తున్నాను, ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీని ఒక రా స్థానిక అంటే ఒక రా ప్రాంతీయ రాజకీయ పార్టీని ఏర్పాటు చేసినటువంటి ఈ పార్టీలో కోటి మంది సభ్యత్వం ఉన్నారంటే ఈరోజు భారతదేశంలో ఒక రికార్డు పూర్వకంగా మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ఇలాంటి పార్టీలు ఉన్నందుకు ప్రతి ఒక్కరు కూడా గర్వపడాలి. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక బాధ్యతతో మెలుగుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్ని రంగాల్లో ముందుకు తీసుకునే దాంట్లో మా అందరూ కూడా సహకారం అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
Sir mike.